2 రూపీస్ నుంచి కూడా మీకైతే స్టార్ట్ అయిపోతుంది. Nylon bangles అంటారు. ఇవి మీకు జత 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. సెట్ ఉంది చూసారా, జస్ట్ ఓన్లీ 7 రూపీస్ అండి. మీరు ఈజీగా 20 రూపీస్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇవంతా సెట్ bangles అన్నమాట. 30 రూపీస్ ఇట్లా సెట్ అయితే పడుతుంది. ఇవి లేనిదే ఏ షాప్ లో కూడా నడవదు కదా, ఎందుకంటే చాలా మంది మనకి డైలీ సేల్ అయ్యే కలెక్షన్ అండి. ప్లెయిన్ లో వచ్చేసరికి డజన్ మీకు 12 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. స్టోన్ bangles అండి. ఇందులో అయితే మీకు 24 రూపీస్ డజన్ అయితే పడుతుంది. ఈ బంచ్ మొత్తం 2 డజన్స్ 26 రూపీస్ పడుతుంది. స్టోన్ ఐటమ్ కావాలి, ఇదైతే మీకు 30 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు 65 రూపీస్ పడుతుందండి. ఇట్లా మీకు బాక్స్ 280, 300 రూపీస్ లో చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెయిన్ డ్రాప్ bangles అంటారు కదా, ఇట్లా సింగిల్ స్టోన్ లో ఇందులో మీకు డజన్ 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 4 డజన్స్ వచ్చేసరికి కంప్లీట్లీ 140 రూపీస్ పడుతుంది. హ్యాంగింగ్ bangles కూడా ఉంటాయి. 4 bangles 60 రూపీస్ అట్లా పడుతుంది. క్వాలిటీ కూడా మీకు గట్టిగా ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది. గ్యారంటీ bangles ఇందులో అయితే మీకు 4 bangles 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి.